ఇగో చాయ్.
అవసరం లేదు, పో, తీసుకో.
తాగు, ఎందుకు వద్దా అంటున్నావు?
వద్దా? ఇష్టం ఉన్న వాళ్ళు ఇస్తే తాగొచ్చు, అసహించుకుంటే ఇస్తే అవసరం లేదు.
నేనేమి అసహించుకుంటున్నా, ప్రేమతో ఇస్తున్నాను, తాగు.
ప్రేమతో అంటే నీకు ప్రేమ ఉందా?
లేదా?
40 రోజులు ఊర్లో ఉన్నప్పుడు గుర్తుకు రాలేదు ప్రేమ?
గుర్తుకొచ్చింది.
అందుకే చేసినావు డబ్బు నా ఫోన్ తీసుకో నడు.
ఇప్పుడు తింటా కానీ పట్టు, నీ మాట ఏంటా, నీకు మర్యాద అన్ని ఇస్తా కానీ తాగు.
ఇచ్చినావు మర్యాద ఉన్నప్పుడు తెలియదు కానీ విలువ లేనప్పుడు గుర్తుకు రాలేదు నాకు.
గుర్తుకొచ్చింది.
మరి అప్పుడు ఫోన్ చేసినావు.
నేను చేయలే, పిల్లతో చేయించు.
పిల్లతోటి చేపిస్తే నువ్వు
నువ్వే ఎందుకు మాట్లాడలేవు మళ్ళా?
నిన్నేమన్నా అంటే పిల్లతోటి చేపించినావు, తిట్టినావు గాను ఇల్లు విషయంలో.
నువ్వే ఎందుకు మాట్లాడలేవు? తిడితే మాట్లాడవా?
పిల్లతోటి చేపిస్తే నువ్వు ఫోన్ చేయనంత తప్పేం చేసినా చెప్పు.
తిడితే మాట్లాడవా?
ఇల్లు ఇల్లు వద్దు అను, నేను పోయి కట్టినా, ఇల్లు పనికిరాదా?
తిడితే మాట్లాడవా? నేను తిడితే నువ్వు మాట్లాడవా? నా భార్యనే కదా, బాగా తిట్టినా.
నేను ఏం తప్పు చేసినా అని తిడుతావు చెప్పు. తాగుతున్నా, తింటున్నా, మిమ్మల్ని కాదని రోడ్ల మీద వాడి తిరుగుతున్నానా? ఇల్లు కడతా అను, ఇష్టం లేదు అను, అయినా నేను పోయినా, ముఖం మార్చుకున్నా. నీకు రాళ్ళు వచ్చినాయని తెలిస్తే కూడా చెట్లకు పోయి కళ్ళు తీసుకొని కూడా తెచ్చి కూడా నువ్వు మాట్లాడవంటే నీ ఇంటి దాకా, మీ వాళ్ళ ఇంటి దాకా రాకుండా కళ్ళు ఇచ్చి వెళ్ళిపోయినా. మరి ఇంత దూరం చెట్లలో పోయి కళ్ళు తెచ్చి ఇచ్చిండు, ఎట్లున్నాడు అంటేనే తిన్నావా, ఉన్నావా, మంచిగా ఉన్నావా అంటే ఒక ఫోన్ కూడా వేయలే. అలాంటప్పుడు అంత పెద్ద తప్పు నేను ఏం చేసినో నీకే తెలవాలి. అందుకే నువ్వు అట్లనే మేము గిట్లున్నావు అంతే.
సరే, ఇప్పటి నుంచి మంచిగా ఉందాం, సరేనా?
మంచిగా ఉందామంటే నువ్వు అట్లా మాట్లాడుకో చీటికి మాటికి నాతోటి నేను ఏం చేసినా నీకు నచ్చనప్పుడు
సరే, ఇప్పటి నుంచి ఇక నీతో నలుగా చెయ్య గొడవ పెట్టుకోను, ఏది పెట్టుకోను, మంచిగా ఉంటా, సరేనా?
గిన్నిసార్లు నా మాట
ఇది ఆఖరిసారి చూడు, ఇదే ఆఖరిసారి. నువ్వేం చేసినా మంచిగా ఉంటా, ఇక నుంచి ఒట్టు పెట్టుకుంటా, సరేనా? నువ్వేమన్నా ఏం చేసినా మంచిగా ఉంటా, సరేనా? ఏమన్నా అంటే ఒట్టు పెట్టుకుంటా.
అమ్మ బాహుబలి ఒట్టు పెట్టుకోయే.
బాబోలే, ఓం నమః శివాయ.
అవసరం లేదు.
నేను పెట్టుకుంటా,
ఉన్న ఓట్లే పర్పని సాధిస్తలే, ఇక బాహుబలి ఒట్టు పెట్టుకొని కట్టప్ప ఇజ్జత్ తీసుడు.
ఇది ఒకటి పెట్టుకుంటా, ఏం కాదు,
ఏ ఫస్ట్ అయితే మాట మీద నిలబడు.
సరేనా?
నేను తప్పు పనులు చేయలే. నువ్వు ఏ పని చేసినా నచ్చలేదు నచ్చలేదు అనడానికి కాదు, కనీసం నువ్వు వీడియోలు కూడా చెయ్యంటావు, అయినా కానీ వదిలేసిన. నా పక్క భారత్ నాది
సరే, నువ్వు ఇప్పుడు ఏం చేయమంటే అది చేస్తా, ఇక్కడ నుంచి మంచిగా ఉందాం, సరేనా?
మంచిగా ఉందామంటే అది నీ బిహేవియర్ బట్టి ఉంటుంది. నువ్వు మంచిగా ఉంటే మేము మంచిగా ఉంటా. చీటికి మాటికి మేము ఏం చేసినా నచ్చలేదు చేయలేదు అంటే అంతే.
ఉంటా.